ఇక్కడ ముఖ్యంగా ఒకటే ఒకటి మేము ఇలా చెప్పదలుచుకున్నాం. మాకు ఇవాళ చాలా మంది బహుజనులు అంటే అన్ని కులాల వారు చాలా చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడనో పట్టణానికి వచ్చి చదువుకోవాలంటే, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ వచ్చి చదువుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి నేను మన వేదిక పైన ఉన్న నాయకులతోటి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మాకు రెండు ఎకరాల స్థలం ఒకటి మహబూబ్ నగర్ లో ఉంది, మా పెద్దలు మాకు ఇచ్చిండ్రు. ఆ రెండు ఎకరాల స్థలం దాదాపు నలభై ఏళ్ళ నుంచి కూడా అది పొడవుగా పడ్డది. దాన్ని ఎన్నో సార్లు ఎంతో మంది ఎంతో మంది నాయకులు దాన్ని బాగుపడాలని చెప్పి, కానీ దానికి ఒక రూపు రేఖలు ఇంతవరకు రాలేదు. దాన్ని ఒక రూపురేఖలు తీసుకురావాలని చెప్పి ఇప్పుడున్న మన శాసనసభ్యులు గారితో వారికి విజ్ఞప్తి చేస్తున్నా. పెద్ద ఎత్తున అదొక ప్లాన్ చేసి ఏ విధంగా అయితే మన మహబూబ్ నగర్ టౌన్ లో రెడ్డి ఫంక్షన్ హాల్ ఉందో దానికి విధంగా దానికి ధీటుగా ముదిరాజు బిడ్డలు ఫంక్షన్ హాల్ కట్టుకోవాలి. ముదిరాజులకు బహుజనులందరూ చదువుకోవడానికి ఒక హాస్టల్ వసతి ఏర్పాటు చేసుకోవాలని చెప్పి కూడా మీ అందరితో కోరుతున్నా. రేపు ఆ హాస్టల్ దాన్ని ప్రారంభించినప్పుడు నా వంతుగా నేను ఇరవై ఐదు లక్షల సాయం చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. నేను రాబోయే దినాల్లో ఇంకా పెద్ద ఎత్తున కూడా పెద్దలందరినీ పట్టుకొని పెద్ద పెద్దగా కూడా అందరినీ కూడా సమీకరణ చేస్తా. దానికి మన ఎమ్మెల్యే గారు కూడా సహకరించాలి. మన కాబోయే మంత్రి శ్రీహరి గారు కూడా దాన్ని మొట్టమొదటిగా ప్రాధాన్యత తీసుకొని చేయాలని విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం కలిగించిన వేదికకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ మరొకసారి హన్వాడ ప్రజలకు అందరికీ, హన్వాడ అంటేనే నాకు ఎప్పుడో చిన్నప్పుడు హాస్టల్లో సెలవులు ఇచ్చినప్పుడు ఇంటికి వస్తే ఎంత సంతోషం ఉండను, ఎప్పుడు కూడా హన్వాడకు రావాలంటే అదే సంతోషం ఉంటది.
అలా వెనక్కి జరగండి దయచేసి.
హన్వాడ ప్రజలంటే కూడా నాకు చాలా దగ్గర. కాబట్టి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై పడసాన, జై పడసాన.
ఇప్పుడు ఈ కార్యక్రమం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మనకు మరో ముఖ్య అతిథి అన్న మక్తల్ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి గారిని మాట్లాడాల్సి.
వహిస్తున్న పలమని యాదవ్ గారికి, ఈనాటి మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన పాలం మహబూబ్ నగర్ శాసన సభ్యులు మనందరి నాయకుడు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యురాలు డికే అరుణ గారు, మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు, నవీన్ గారు, బండ ప్రకాష్ అన్న రాలేదు కానీ వారి తరఫున కూడా అందరికీ కృతజ్ఞతలు తెలిపిండ్రు. వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలిపమని చెప్పమని చెప్పినారు ఈ వేదిక ద్వారా. కాబట్టి ఇంకోటి మన మన కార్యక్రమానికి వచ్చిన minority minority state finance chairman ఉబేదన్న గారు, అందే బాబన్న గారు, మన అందరికీ మనందరి ముద్దు బిడ్డ రేపు రాబోయే దినాల్లో మంత్రి కాబోతున్న మన మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి గారు, మన అందరికీ ప్రియమైన నాయకుడు, మనందరికీ దారి చూపి ముందుకు నడిపించే మన మాజీ మంత్రి వర్యులు పి చంద్రశేఖర్ గారు, బెక్కం జనార్దన్ రెడ్డి గారు, బెక్కం జనార్దన్ గారు, అందే బాబన్న గారు, నీలం మధు గారు ఇక్కడ విచ్చేసిన ఈ పండుగ సాయన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నామంటే మనం ఒకటి ఆలోచన చేయాలి. ఇలా మనకు స్వాతంత్రం కంటే ముందు పెద్దోళ్ళని కొట్టి బీదోళ్ళకు పెట్టిండు. అంటే స్వాతంత్రం కంటే ముందు ఎందుకు దీన్ని పెట్టడంలో ముఖ్య కారణం ఏంటంటే ఇలా మనం ప్రతి ఒక్కరం అర్థం చేసుకోవాలి. ఆయన లోపల ఉన్న పెద్ద గుణం అంటే ఆ సమయంలో అది అవసరం కాబట్టి ఆయన చేసిండు. ఆసుంటి గుణం ప్రతి ఒక్కరికి ఎవరైతే ఎదురువాడు కష్టాలు ఉన్నాడో వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంటది. ఎవరైతే అణగారిన వర్గాలు ఉన్నారో వాళ్ళని అందరినీ కూడా చేయబట్టుకొని మీదికి రావాలి, మా లాక్క రావాల్సిన బాధ్యత ఎవరైతే వారికంటే పైన ఉన్నారో వాళ్ళందరిది ఇవాళ మన పండుగ సాయన్నను ఒక ఆదర్శంగా తీసుకొని వారిని ముందుకు నడిపించడానికి ఇవాళ మనం పిల్లలకు భావి భవిష్యత్ పిల్లలకు అందరికీ కూడా వారు ఒక ఆదర్శంగా ఉండాలని చెప్పి అలా ఇవాళ విగ్రహం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ విగ్రహం ఏర్పాటు చేసుకోవడంలో ఎన్నో ఇబ్బందులు అయినాయి, కానీ కూడా ఈ విగ్రహం ఏర్పాటు చేయడంలో చాలా మీరందరూ కూడా సహకరించి విగ్రహం ఏర్పాటు అందరికీ కూడా కృతజ్ఞతలు. ఈనాడు ఎక్కువ సమయం లేదు, మీ అందరికీ కూడా ఒకటి చెప్తున్నా, సందర్భం కాబట్టి అందరు కూడా వేదిక పైన చాలా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. ఈ నాయకులతోటి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ముఖ్యంగా మనందరికీ కూడా డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ చాలా అవసరము. మొట్టమొదటిసారిగా డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ చెప్పిన వేదిక హన్వాడ వేదిక. మన ప్రియతమ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హన్వాడ సభకు వచ్చినప్పుడు నేను డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ చేస్తా అని చెప్పి హన్వాడలో చెప్పడం జరిగింది. ఇవాళ అదే దాన్ని మరొకసారి మన ముఖ్యమంత్రి గారు తప్పకుండా ముదిరాజులు అంటున్నారు. ఇవాళ ఇంత మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారిని వేదికపైకి రావాల్సింది కోరుతున్నాం. ఈనాడు ఇంత పెద్ద ఇక్కడ డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ చేయాలంటే ఇలా ముదిరాజులే నాకు ప్రజాపాలన చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి ముఖ్య కారకులు ముదిరాజులే కాబట్టి ముదిరాజులకు తప్పకుండా న్యాయం చేస్తానని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అదే విధంగా మన